జనాలందరినీ చూశారు. గురుబిడ్డలు ఎప్పుడైనా పూర్ణ చంద్రుడు ఎలా పౌర్ణమి రోజు ఉంటాడో అట్లుంటారు వాళ్ళ ముఖాలు. మనకు వెండి బంగారు చైనా పట్టు చీరలు ఇటువంటివన్నీ ఏమీ లేకపోయినా బ్రహ్మ విద్య తెలిసిన వాని హృదయము నిండుగా సంపూర్ణ కళలతో ఉంటారు. మీ దగ్గర అప్పులు లేవు, బాధలు లేవు, కోటి రూపాయలు క్యాష్ ఉంటే మీ హృదయం ఎట్లుంటుంది? అమ్మయ్యా, కోటి రూపాయలు ఉందని వాళ్ళ కథ వేరుగా ఉంటుంది. వాళ్ళు ఎక్కడ భయపడరు, బాధపడరు, ఎవరిని బేఖాతరు చేస్తారు, ఎవరికి ఏమీ తలొగ్గరు. కోటి రూపాయల ధనం ఉన్నాయి. ఈ పరిపూర్ణ బోధ అనే ధనం ఉండే వారి కథ ఇంకా వేరుగా ఉంటుంది. లక్ష లక్షల కోట్లు ఉండేవాడు కూడా ఏం చేయలేడు ఇక్కడ. ఎవరి దగ్గర ఈ బోధ తెలిసిన వారి హృదయం అంతుంటారు ప్రశాంతంగా, ప్రసన్నంగా, ఆహ్లాదంగా మరియు ఆనందదాయకమైన చెప్పలేనంత కళలతో ఉంటారు. షోడశ కళలు అంటారు వేదాంతంలో. ఈయనకు అష్టాదశ కళలు ఉంటాయి ఈ విద్య తెలిసిన వాళ్ళు. వీళ్ళందరినీ చూశాడు ఆ దొంగ, ఆశ్చర్యపోయినాడు. ఏమిరా ఇంత కళలు ఉన్నాయి, ఇక్కడ గురువు అంటున్నారు, ఆయన మనిషే కదా, ఆయనకేం మీరు బలి పూజలు చేస్తున్నారు, కాశీను తిరుమలలో మరియు కేరళను వీటికి మీ పూజలు చేయాలి కానీ ఏమి మీకు తిక్క అని అడిగినాడు. ఎవరు? అమ్మమ్మ తిక్క కాదు నాయన, ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాము. ముందు యుగాలలో గురువునే పూజించేవాడు. ఎప్పుడు ఆ మనము కృతయుగం ఉంది, పురూరవుడు, పురుకుబ్దుడు, శివి చక్రవర్తి మరియు సత్యహరిశ్చంద్రుడు, మాంధాత, ఇటువంటి చక్రవర్తులు గురువులనే పూజించినారు అప్పుడు. తరువాత ఒక యుగం వచ్చింది, త్రేతాయుగం. దశ దశరథుడు, రాముడు వీళ్ళంతా గురువునే పూజించారు, జనకుడు వీళ్ళు. తరువాత ఒక యుగం వచ్చింది, ఏది? ద్వాపర యుగము. అప్పుడు కృష్ణుడు మొదలైన వారు గురువునే పూజించారు. కలియుగం లేక మనం వచ్చాము. కలి ప్రభావం చేత గురు పూజలు అడుగంటి పోయి విగ్రహ పూజలు ప్రారంభమయ్యాయి. ఏం పూజలు? ఆ దేవతలందరినీ ఎవరు నియమించారు? వీళ్ళు చెప్తాన్నారు ఆ దొంగతనికి, ఏ ఆ దేవతలందరూ మనిషే నియమించారు, మిమ్మల్ని ముందు యుగాలు లేకపోయి గురువునే పూజిస్తున్నాము. ఇప్పుడు మా ఇక్కడ నువ్వు చెప్పిండే వాళ్ళని పూజిస్తే పూజించేవాడు ఉంటాడు కానీ పూజ తీసుకునేవాడు ఉన్నాడు అక్కడ. ఎక్కడ? ఆ బయట ఎక్కడైనా సరే గురువును పూజించినామనుకో, గురువు సాక్షాత్ ఇక్కడ ఉంటాడు, భక్తుడు ఉంటాడు, గురువు ఉంటాడు. ఈ పూజ ఫలప్రదం అవుతాడు. ఇప్పుడు మీరు నాకు నమస్కారం చేశారు, నేను జగదధిష్టాన గురుస్థానంలో ఉంటా ఉండి నాకు ఎవరైతే నమస్కరించుకున్నారో వాళ్ళకి అనేక సిద్ధులు, భోగభాగ్యాలు, మనో సంకల్పాలు అన్ని నెరవేరి జనన మరణం అనే వ్యధ మానిపి మానుపుకొని సుఖంగా ఉండాలని ఆశీర్వచనం చేస్తాను. నేను గురుబోధ ఎరిగి జగదధిష్టానంలో ఉండి గురువాక్య పరిపాలన చేసేవాడిని కాబట్టి నా సంకల్పం ఏమవుతుంది? సిద్ధిస్తాడు, ఖచ్చితంగా ఫలిస్తాడు. స్వార్థంగా నేను సంకల్పం చేస్తానా, నిస్వార్థంగా చేస్తాను?
నిస్వార్థంగా చేస్తారు. వాళ్ళు ఏ కులం వారు కానీ, మతం వారు కానీ, చిన్నపిల్లలు కానీ, పెద్దలు కానీ ఎవరు నమస్కరించినా జాతి కుల మత భాషా భేదాలు లేకుండా గురువు ఆశీర్వచనం చేస్తాడు, ఫలిస్తాది. అందుకు మేము వచ్చాము అని వీళ్ళు చెప్పారు. ఎవరితో? ఆ దొంగ రామయ్యతో చెప్పారు. నాకు మరుపు ఎక్కువ ఉంటుంది, మిమ్మల్ని అప్పుడప్పుడు ప్రశ్నలు ఇస్తా, అడుగుతా, మీరు మళ్ళా కరెక్ట్ గా సమాధానం చెప్పాలి బాగా. ఆ దొంగతన ఏమన్నా ఫీజులు ఉన్నాయా అని అడిగినాడు. ఎక్కడ? ఆ గురువు ఆశీర్వచనం పొందాలన్నా ఆ బోధ వినాలన్నా ఏమన్నా ఫీజులు ఉన్నాయా అన్నాడు. వాడికి ముందే దొంగ దొంగ బుద్ధి ఎక్కువ ఉంటుంది. అట్లాంటివి ఏమి ఉండవు మా గురువు దగ్గర, ఫీజులు ఉండవు, ఏమీ ఉండవు. మనం పోయి ప్రవేశిస్తే వాళ్ళే సమయానికి కాఫీ ఇస్తారు, టిఫిన్ పెడతారు, భోజనాలు పెడతారు, మంచి మంచి గురువులను పిలిపించి అద్భుతమైన బోధలు కూడా వినిపిస్తారు అని చెప్పినారు. మరి మీరంతా ఏమి ఇవ్వకనే గురువు ఇంత ఆశ్రయం కట్టాడా, ఏమేం కదా అని మళ్ళీ అడిగినాడు. మరి దొంగ బుద్ధి సందేహాలు ఎక్కువ కదా. మేము మాకు తోచింది ఇస్తామయ్యా, అంతెందుకు మా శరీరము ప్రాణము మనస్సు మొత్తం మా ధనం అంతా కూడా గురువుకే సమర్పిస్తాము అన్నాడు. అంటానే వాడు ముందు దొంగ బుద్ధి కాబట్టి ఇంతమంది ధనం సమర్పిస్తే ఎంత ఉంటారు గురువు దగ్గర, మీరంతా ఉంటారా ఇక్కడే వెళ్ళిపోతారా అన్నాడు. మళ్ళీ అతను ఉపన్యాసాలు అయిపోతానే గురువు బంగపోయినా మేము ఉండమయ్యా, నిలబడమన్నా మాకు డెబ్బై పనులు ఉంటాం మనము, ఐదు ఆరు అయితే గురువు ఉండమన్నా ఉండము, ఇంటి దగ్గర అన్ని పనులు ఉంటాయి. మరి ఎవరెవరు ఉంటారంటే గురువు, వాళ్ళ సహధర్మచారి మామయ్య గారు, కొడుకు, వాళ్ళు ముగ్గురు నలుగురు ఉంటారు. అంటే ఎక్కడో ఒకటి ఇదంతా దొంగతనం చేసుకొని పోవద్దు అని వాడు వచ్చేసినాడు. ఇంటి భోంచేసినాడు, సభలో కూర్చున్నాడు. ఎవరు? దొంగ. అద్దె.